ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథాన్ని బైబిల్ను ఆధారం చేసుకొని ప్రసంగి గ్రంథం 7-8 వచనాల ప్రకారం కార్యారంభం కంటే కార్యాంతము మేలు అనేటువంటి భాగాన్ని బట్టి అనేకమైనటువంటి యొక్క రాజులను గురించి దేవుని యొక్క గ్రంథములో వ్రాయబడినటువంటి వారిని గురించి మనం తలస్తున్నాం. గత దినాలలో బెల్షస్సరు రాజుని గురించి మనం చదివినాం. తన యొక్క విషయంలో దేవుడు లెక్క చూసినాడు, తన ప్రభుత్వాన్ని ముగించేసినాడు. వాస్తవంగా మనం ఈ భాగాన్ని అనుసరించి చూసినట్లయితే తన యొక్క ప్రభుత్వము అని తన ప్రభుత్వాన్ని ఏం చేసినాడంటే ముగించేసినాడు అని రాయబడింది. దానియేలు గ్రంథము 5వ అధ్యాయము దేవుని దాసుడు దానియేలు గారు చెప్పినట్లు గమనించండి. మేము చదువుతున్నాం దానియేలు గ్రంథం 5వ అధ్యాయము 26వ వచనం. టెకేల్ అనగా నిన్ను త్రాసులో తూచగా నీవు తక్కువ పడుతీవి. పెరేస్ అనగా నీ రాజ్యం నీ యొద్ద నుండి విభాగించబడి మాదీయులకు పారసికులకు ఇయ్యబడింది. మాదీయులకు పారసికులకు. ఇక్కడ నుంచి మరి బబులోని యొక్క రాజ్య పరిపాలన మారి మాదీయుల యొక్క రాజ్య పరిపాలన కిందికి వస్తున్నటువంటి సందర్భమును మనం చూడగలం. ప్రభుత్వము మారుతూ ఉన్నది. కారణం ఏంటంటే దేవుడు తనకిచ్చినటువంటి యొక్క ప్రభుత్వాన్ని, రాజ్యాన్ని తను కాపాడుకోలేకపోయినాడు. అంతేకాదు, రాజ్యం మారుతుంది. దేవుని యొక్క దాసుని, దేవుని దాసుని ద్వారా నెబుకద్నెజరు రాజుకి కలభావం చెప్పినటువంటి సందర్భం దానియేలు గ్రంథము 2వ అధ్యాయంలో దానియేలు గారు చెప్పినారు నెబుకద్నెజరు రాజు గారికి తన యొక్క కలలో ఉన్నటువంటి యొక్క రెండవ భాగము అన్నమాట. అది రెండవ విషయము దానియేలు గ్రంథము 2వ అధ్యాయములో గమనించండి. 2వ అధ్యాయము దాని యొక్క భాగాన్ని గురించి తను తెలియజేస్తూ వచ్చినాడు. అయితే తనకంటే తక్కువ రాజ్యము వస్తున్నాడు. రెండవ అధ్యాయములో, 2వ అధ్యాయం గమనించండి. 37వ వచనం. రాజా, పరలోకమైన దేవుడు రాజ్యమును అధికారమును ఘనతయు తమరికి అనుగ్రహించినాడు. తమరు రాజులకు రాజై ఉన్నారు. ఆయన మనుషులు నివసించు ప్రతి స్థలమందు మనుషులనేమి జంతువులనేమి ఆయన తమరి చేతికి అప్పగించి ఉన్నాడు. వారి మీద ప్రభుత్వం అనుగ్రహించి ఉన్నాడు. తామే ఆ బంగారు శిరస్సు. గమనించండి, తాము చనిపోయిన తర్వాత తమరి రాజ్యం కంటే తక్కువైన రాజ్యం ఒకటి లేచును. అటు తర్వాత లోకమంతటా ఏలును అంటే మూడవ రాజ్యం ఒకటి లేచును. సరే, రెండవ రాజ్యం ఏది? మాదీయ రాజ్యం. తర్వాత పారసీక రాజ్యం. ఇది మనం తర్వాత భాగం గమనిస్తాము. మాదీయ రాజ్యము వచ్చేసింది. మాదీయ రాజ్యంలో ఎవరు రాజు అంటే దర్యావేషు రాజు గారు. 6వ అధ్యాయంలో మనం చూడగలం. ఈ విషయంలో ఒక చిన్న విషయాన్ని నేను దానియేలు గారి గురించి మీ గ్రహింపులను తీసుకుని రావాలని నాకు ఇచ్చినటువంటి తలంపును మీ మధ్యలో పంచుకుంటున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క దాసులారా, దేవుని పరిచర్య చేసేటువంటి పరిచారకులారా, విశ్వాసులారా, మన జీవితంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటి అని అంటే, నెబుకద్నెజరు రాజు గారి యొక్క కుమారుడైనటువంటి యొక్క బెల్షస్సరు, దేవుడు అతనికి రాజ్యాన్ని ఇస్తే, రాజ్యం చేతిలో పెడితే, ఆ రాజ్యాన్ని సరైన విధంగా ఎవరిచ్చినారో ఆ దేవుణ్ణి ఘనపరచకుండా, గౌరవించకుండా, సన్మానించకుండా, ఏదో తనది రాజ్యము నాదే అన్నట్టుగా చేసి తాగి ఇష్టానుసారంగా జీవించి దేవునికి అయిష్టమైన యొక్క విగ్రహారాధన ఇట్లాంటి చేసిన కారణాన్ని బట్టి ఒక విధంగా తన రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. అదే దేవుణ్ణి ఘనపరిస్తే, దేవుణ్ణి హెచ్చిస్తే ఏ విధంగా ఉండేది అనేటువంటి విషయాన్ని మనము ఎరగవలసిన వారముగా ఉంటున్నాం. ఈ దినాలలో ఏ విధంగా ఉన్నాము అనేటువంటి యొక్క దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 28, 29. బెల్షస్సరు ఆజ్ఞయగా వారు దానియేలునకు ఊదారంగు వస్త్రము తొడిగించి అతని మెడను బంగారపు ఆహారము వేసి ప్రభుత్వము చేటులో అతడు మూడవ అధికారిగా చాటింది. గమనించండి, రాజు చనిపోయినాడు, తన ప్రభుత్వము పోయింది, తన అధికారం పోయింది. కానీ దేవుణ్ణి ఘనపరిచినటువంటి యొక్క వ్యక్తి ఎవరంటే దానియేలు గారు. తనది బోలే, తనది బోలే. అందుకని ఈ దినాలలో ఎన్ని రాజ్యాలు మారినా, ఏది మారినా, ఎవని పదవులు పోయినా, ఏం పోయినా కూడా దేవుణ్ణి ఘనపరిచేటువంటి వాడు, దేవుని కొరకు జీవించే వ్యక్తిని దేవుడు ఎప్పుడు కూడా తగ్గించడు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి దేవుని బిడ్డలముగా దేవుణ్ణి ఏ విధంగా మనం ఘనపరుస్తూ ఉన్నాం. పోయినదా చూడండి, రాజు సెలవిచ్చినట్లు ఏమైనాడంట, బెల్షస్సరు ఆజ్ఞయగా దానియేలునకు ఊదా రంగు వస్త్రము తొడిగించి అతని మెడను బంగారపు హారం వేసి ప్రభుత్వము చేయుట్లు అతడు మూడవ అధికారి అయినాడు. చెప్పండి, తన అధికారం పోలేదు. ఎందుకు పోలేదంటే బైబిల్లో ఇదే రాయబడింది. ఈరోజు ముఖ్యమైన సందర్భం ఏంటంటే, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. ఇది మన యొక్క జీవితంలో సేవకులం కావచ్చు, బాధ్యత గలవారం కావచ్చు, పరిచారకులం కావచ్చు, విశ్వాసులం కావచ్చు, ఎవరమైనా దేవుణ్ణి మనం ఘనపరిస్తే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. అందుకని దేవుణ్ణి ఘనపరిచినాడు. అందుకని ఈ మాట కనబడతా ఉంటది. తనకు కూడా హెచ్చరిక చేస్తాడు, తనను కూడా హెచ్చరిక చేస్తాడు. గమనించండి, 6వ అధ్యాయము 20వ వచనంలో, అయితే అతడు మనసును అతిశయించి బలాత్కారం చేయుటకు అతని హృదయం కఠినపరచుకొనగా దేవుడు అతని ప్రభుత్వమును అతని నుండి తీసివేసి అతని ఘనతను పోగొట్టినాడు. ఎవరిది? వీళ్ళ నాయనది, బెల్షస్సరు యొక్క నాయన యొక్క ఘనతను పోగొట్టినాడు. ఘనతను పోగొట్టి తర్వాత ఏం జరిగింది? 4వ అధ్యాయము చివరి భాగంలో, దాని 4 చివరి భాగంలో, ఈలాగు నెబుకద్నెజరు నేను పరలోక రాజు యొక్క కార్యములన్నీ ప్రభుత్వము సత్యములు, ఆయన మార్గములు న్యాయములన్నీ ఉన్నవని గర్వముతో నటించు వారిని ఆయన అనుప శక్తులని ఆయన్ను స్తుతించి కొనియాడుచు ఘనపరుచున్నాను. చూసినారా, రాజు అతిశయపడి నష్టపోయినా తిరిగి దేవుడు తన యొక్క గౌరవాన్ని బట్టి దేవుని ఘనపరిచినాడు, దేవుని స్తుతించినాడు. ఈ దినమున దేవుని ఘనపరిచే బిడ్డలారా, దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. నేను ఇంతకు ముందు భాగంలో కూడా తెలియజేస్తూ వచ్చినాను, భక్తులందరూ దేవుని ఘనపరిచినారు. మీరు ఎవరైనా తీసుకోండి, బైబిల్లో దేవుని ఘనపరిచినారంటే అర్థమైంది, దేవుని వాక్యాన్ని దేవుని మాటను అనుసరించి జీవించినారు. మీరు ఎవరైనా ఆది కాండం నుంచి తీసుకోండి, ఆదాం గారు దేవుని మాటను ఘనపరచలే, అంటే ఖాదరు చేయలే, విలువియలే, లెక్క చేయలే, దాన్ని బట్టి పోగొట్టుకున్నాడు. అతని కుమారుడిక ఏబేలు వచ్చినాడు, ఏబేలు కయీను ఏబేలు వచ్చినాడు, దేవుణ్ణి ఘనపరిచినటువంటి వ్యక్తి. అతని తర్వాత మీరు ఎవరైనా తీసుకోండి, హనోకు కావచ్చు, నోవాహు కావచ్చు, అబ్రహాం కావచ్చు, ఇట్లా దేవుని దాసులు ఎంతో మంది ఉన్నారు. ఎట్లో అన్నారు, యాకోబు కుమారులు కావచ్చు, యోసేపు కావచ్చు, మోషే కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా బైబిల్లో ఆది కాలం నుంచి దేవుణ్ణి ఘనపరిచినటువంటి వారిని దేవుడు ఎప్పుడూ తక్కువ చేయడు, దేవుడు ఘనపరుస్తాడు. మీకు ఇంతకుముందు గుర్తు చేసినాను, ఎస్తేరు కావచ్చు, మొర్దెకై కావచ్చు, వీళ్ళందరూ దేవుని ఘనపరిచారు. నెహెమ్యా కావచ్చు, హెజ్రాలు కావచ్చు, దేవుణ్ణి ఘనపరిచినటువంటి వారిని దేవుడు ఘనపరుస్తాడు. అందుకని ఈరోజు దానియేలు గారి గురించి మనం ఏం చూస్తున్నామంటే 127 సంస్థానముల్లో మూడవ అధికారిగా ప్రభుత్వం చేస్తూ వచ్చినాడు. మూడవ అధికారిగా ప్రభుత్వం చేసినాడు. తన రాజ్యం పోలే, తన అధికారం. అందుకనే దేవుడు తనను ఘనపరిచి ఎక్కడ అన్య దేశంలో వచ్చినాడు. నెక్స్ట్ విషయం కూడా ఒక విషయం చెప్పి నేను తలంచి ముగింపులోనికి వస్తాం. 5వ అధ్యాయం మనము పూర్తి చేసుకున్నాం దానియేలు గ్రంథం. 6వ అధ్యాయంలోకి వచ్చినాక 5వ అధ్యాయం చివరి వచనములో 31వ వచనం లేక 30లో ఏముందంటే, రాత్రి ఎందే కల్దీల రాజుకు బెల్షస్సరు ఏమైపోయాడు? అదుడైపోయినాడు. కానీ దానియేలు యొక్క విధానాన్ని పోలేదు, దేవుడు ఆ విధంగా నిలబెట్టినాడు. ఎందుకంటే ప్రభుత్వములు అన్ని ఆయన చేతిలో ఉన్నాయండి, దేవుని చేతిలో ఉన్నాయి. అతుడైపోయినాడు. 31వ వచనం, మాదీయుడగు దర్యావేషు 62 సంవత్సరాల వాడై సింహాసనం ఎక్కింది. ఇప్పుడు రెండవ రాజ్యం వచ్చేసింది, మాదీయ రాజ్యం వచ్చేసింది. ఇప్పుడు ఏం జరిగింది అని అంటే 6వ అధ్యాయము మొదటి వచనము, తన రాజ్యమంతటి పైన అధిపతులుగా ఉంటకై 120 మంది అధిపతులు నియమించుటకు దర్యావేషునికి ఇష్టమాయను. వారిపైన ముగ్గురిని ప్రధానులుగా నియమించెను. ఆ ముగ్గురులో దానియేలు ముఖ్యుడు. రాజునకు నష్టం కలగకున్నట్లు అతన్ని అధిపతులు తప్పకుండా వీరికి లెక్కలు చెప్పవలని ఆజ్ఞ ఇచ్చెను. ఈ దానియేలు అతిశ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానుల్లోను అధిపతుల్లోనూ ప్రఖ్యాతి నొందిండెను కనుక రాజ్యమంతటి మీద అతను నియమించవలని రాజు ఉద్దేశించినాడు. పోనీ రెండవ రాజు వచ్చినాడు. ఎవరు అంటే మాదీయ రాజు వచ్చింది, దర్యావేషు. దర్యావేషు వచ్చినప్పుడు ఏం చేయాలంటే వాస్తవంగా ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ తీసేయాల.
వాళ్ళని తీసేసి ఈయన యొక్క సంబంధించిన వాళ్ళని పెట్టుకోవాలి. కానీ మరి దర్యావేష్ ఏం చేసినాడు? ఈ దినాలలో దరిద్రమైన స్థితి ఏంటంటే ఈడు రాగానే వాడిని తొలగిచ్చేస్తాడు, వాడు రాగానే వీళ్ళు. సంఘాలలో ఉన్న సమస్య ఇదే. వీళ్ళు కొంతకాలం పెత్తనం చేస్తూ ఉంటారు. వీడిని తన్ని ఇట్నే అంట నేను, ఇంకొకడు వస్తాడు. వస్తే మరి వాళ్ళు చేసేది ఏంటంటే వీళ్ళని తీసేసి వాళ్ళు కలుపుకొని పోతారా అంటే లేదు. ఇట్లాంటి దరిద్రమైన స్థితి మన సంఘాలలో విశ్వాసులమని చెప్పుకుంటూ, సేవకులమని చెప్పుకుంటూ, పెద్దలమని చెప్పుకుంటూ, పరిచారకులు చెప్పుకుంటూ ఒకని మీద ఒకడు, వాడు వస్తే వీడిని తీసేస్తాడు, వీడు వస్తే వాడిని తీసేస్తాడు. ఇది కక్ష సాధింపు యొక్క విధానంలో ఉన్నటువంటి విషయం మనం చూస్తాం. కారణం ఏంటంటే ఇది ఆత్మీయ స్థితి కాదు. ఆత్మీయ స్థితి ఎరిగినటువంటి వాళ్ళ స్థితి ఇది మనం అని గుర్తించవచ్చును, అది ఎరుగుతాం, అది తర్వాత విషయం. ఇప్పుడు గమనించండి, దేవుడు ఏం చేయలేదు అంటే దానియేలు ప్రభుత్వం పోలే. దర్యావేషు వచ్చిన ఏం చేసినాడంట, తన రాజ్యమంటి పైన అధిపతులుగా ఉంటకై 120 మంది అధిపతులు నియమించారు. దర్యావేషునికి ఇష్టమైన 120 మంది, దాంట్లో ముగ్గురు ప్రధానులు. ముగ్గురులో ఎవరు ఇప్పుడు ఎవరు? దానియేలు ముఖ్యుడు. అంటే ఇంతకుముందు ప్రపంచం అంటే తన యొక్క రాజ్యమంతటిలో మూడో వాడుగా పరిపాలిస్తూ వచ్చినాడు, మూడవ అధిపతిగా ఉన్నాడు, మూడవ అధిపతి. ఇప్పుడు దర్యావేష్ ఏం చేసినాడంటే మొదటి వానిగా చేసినాడు, మొదటి వానిగా. కారణం ఏంటి అంటే దేవుని బిడ్డ నా తలంపు ఏంటంటే దేవుని ఘనపరచుట. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను, నేను ఘనపరుస్తాను. తన యొక్క విధానం తీసివేయలేదు. తన మూడవ కానించి ఆడికి వచ్చినాడు, మొదటి స్థానంలోకి వచ్చేసినాడు, ముఖ్యుడైనాడు అతడే, అతడే ముఖ్యుడు. ఎందుకు అంటే అతని యొక్క శ్రేష్టమైన విధానాన్ని బట్టి. కాబట్టి జీవితంలో జ్ఞాపకం పెట్టుకుందాం, దానియేలు ఎలాంటి లక్షణం కలిగినటువంటి వాడంటే నమ్మకస్తుడు. కింద రాయబడి ఉంది, చూస్తాం తర్వాత భాగంలో. ఈ చివరి దినాల నుండి నీవు కార్యారంభం కంటే కార్య అంతము మేలు. దేవుని బిడలముగా మనం ఎవరిని కనపరుస్తున్నాం? ఎవరిని మనము గురించి మనం జీవిస్తూ ఉన్నాం? లేక నీకు నీవేనా? ఏదో ప్రభుత్వం రాగానే, అధికారం రాగానే మనం ఏం చేస్తామంటే లెక్క చేయకుండా ఇతరులను తృణీకరించి, అంటే గర్వం వచ్చి నష్టపోతున్న దినాలలో ఉన్నాం. నష్టపోతున్న దినాలు. దేవుడు మనకి ఏదో కొంచెం ఇవ్వగానే ఏం చేస్తాం? దేవుని మర్చిపోయి గర్వించి నష్టపోతా ఉంటాం. సైతాన్ యొక్క గర్వం. ఆ విధంగా కాకుండా ఈ భాగాన్ని అనుసరించి నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. దేవుణ్ణి ఘనపరిచినాడు దానియేలు, దేవుడు తనని ఘనపరిచినాడు. బెల్షస్సరు రాజ్యకాలం అంటే మా బబులోని రాజ్యంలో కూడా మూడవ వాడిగా ఉంటూ వచ్చినాడు. తిరిగి మాదీయ రాజ్యంలో కూడా మొదటివాడిగా వచ్చినాడు, దేవుడు చేసినాడు. ఆ విధంగా మనము కూడా ఈ చివరి దినాలలో దేవుని కొరకు నమ్మకముగా ఆయన ఘనపరిచేటువంటి వారంగా ఉందాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడదాం. అలాగా ఉంటే దేవుడు మనల్ని కూడా ఘనపరుస్తాడు. ప్రభు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, బాగా దీవించి మేలుకై జ్ఞాపకం చేసుకోమని యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.